కింద పడ, కింద పడ.
పడండి మీద పడండి.
హాయ్ సార్, మీ చివరి కోరికలు ఏమైనా ఉంటే చెప్తారా, నెరవేరుస్తాం. ఇప్పుడు బాగా నీట్గా కడుగుతున్నారు చూడండి. పైసే అందరూ హాయ్ చెప్పండి.
హాయ్.
హాయ్. ఓకే.
చూడు చూడు ఆత్మహత్య.
దబ్బు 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 దబ్బు.
ఏ పల్లె
హే కోతి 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 కోతి. హాయ్ కోతి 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 చూడండి, కోతులు చూడండి, చూడండి కోతులు
నన్ను చూచారా? అదే అన్నీ వస్తున్నారేటా? ఇదే ఉండింది, అన్ని అన్ని తిరిగి వచ్చింది పాపం.
దాని పాప చూడు ఎట కలుపుకుందా.
కోతులు
అన్నం చేస్తున్నారు పదారా అని పిలుచుకొచ్చింది పాపం. అది
ఇక్కడ చూడండి. మొత్తానికైతే మేము స్టార్ట్ చేసినాము అది చూడండి.
కడుచుకోపోతుండ చూడు.
సద్దంగాడు. Okay, my friend, my childhood friend అండి. సెకండ్ క్లాస్ నుంచి ఇక్కడ మా బావలే, వాళ్ళ మా అక్క, వాళ్ళ పిల్లలు, మేనగోడలు. ఈడు ఈడు తెలిసి ఉంటారు, మీరు వీడియోలో చూసి ఉంటారు. దిల్కా దర్కన్, వీరుడు సూర్యుడు, సారీ ఇరవై ఆరు జిల్లాలకు అందగాడు. పందెం పందెం పెట్టి గెలిచినాడు, గెలిచినట్టే కానీ పడిపోయినాడు. ఈడికి వచ్చినారు మొత్తానికి, ఈడికైతే పైకి వచ్చినాము.
వచ్చేయమని సరదా
ఇప్పుడు ఆల్మోస్ట్ ఇది ఉడికిపోయింది.
బై
ఇంటికాడ ఉడకబెట్టుకొని వచ్చినాం కుక్కర్లో. ఇక్కడ బిర్యానీ అయిపోయింది. అయిపోయింది ఇక బిర్యానీ. చిన్నడా అది గుడ్డ తీసుకో బో, అది అద్ది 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 దాని మీద మూతుంది,
మంట వెనక్కి దిబ్బా, అగ్గెనికి దిబ్బా, అగ్గెనికి దిబ్బా,
తీపో బా, తీపో.
దాని మీద మూతుంది.
ఇదో
అగ్గెనికి తెచ్చు కదా, అట్టే పెట్టినావా?
ఇది అయిపోయింది. ఇక్కడ బిర్యానీ అయిపోయింది, అవతల కూర అయిపోయింది.
మాడిపోతుంది అది.
ఇంకా ఇక్కడ వచ్చేసి ఏమంటారు ఇది, పొట్టతోళ్ళు అంటారు.
ఏడా తాతందా తాతందా?
ఈ పొట్టతోళ్ళు అంటారు. అద్దిమే అది పెరుగు చట్నీ కదా,
ఏమో
పెరుగు చట్నీ,
బోటీ కావాలి.
అదే బోటి పొట్టతోళ్ళు,
చెయ్యి పెట్టకుండా మూత పెట్టింది మనిషిని
అయిపోయింది అన్నం కాడ.
పెరుగు చట్నీ, ఇది పెరుగు చట్నీ.
కొట్టాల ముందు.
లొకేషన్కి వచ్చేసి వచ్చేసినాము లొకేషన్కి ఇప్పుడు. సుభాన్ బాగా మోసినావు.
మా దగ్గర
చూడండి మా వంట సామాగ్రి.
గంధం చెక్కలే.
అలాగే హలాల్కి సిద్ధంగా ఉన్న మేకపోతే ఇదే అన్నమాట. ఇదే గంగమ్మకి ఇవ్వబోతున్నది. సో దీన్ని ఇప్పుడు క్లీన్ చేసేసి మనము అక్కడికి తీసుకెళ్ళి హలాల్ చేసేసి మనము మొత్తం అక్కడే చర్మం తీసేసి రావాలి. సో మొత్తం అంతా కూడా స్టెప్ బై స్టెప్ మొత్తం అంతా కూడా నేను వీడియో పెడతాను. సో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, సో ఇక్కడ వచ్చేసేసి బోనం అనేది రెడీ అవుతుంది అనమాట. ఇక్కడ ఒకసారి చూపిస్తాను చూడండి. బోనాలు అంటారు కదా, ఇప్పుడు గంగమ్మకి ఏదన్నా దేవతకి దేవులకి పెట్టేటప్పుడు వండుతారు కదా, సో అలాంటిది అనమాట. ఒకసారి చూపిస్తాను చూడండి మీకు. ఇది వచ్చేసేసి ఇందులో శనగబేడలు, మామూలుగా మన ఉంటాయి కదా, బియ్యము, రైస్, బెల్లం వేసేసి ఒక బెల్లం అన్నం అంటారు అనమాట, ముద్ద అంటారు. సో అది పెట్టేసేసి మొక్కుబడిగా చేసేసి చేస్తారనమాట. హాయ్ ఫ్రెండ్స్, సో ఇప్పుడైతే దీన్ని మనము పోతున్న పట్టుకెళ్తున్నాం అనమాట గుడి దగ్గరికి. సో గుడి దగ్గరికి వెళ్ళిన తర్వాత సో హలాల కార్యక్రమం అదంతా అయిపోయిన తర్వాత సో మనం ఎలా దీన్ని చేసేది ఏం కథ అనేది చేసి మనం అక్కడికి వెళ్ళి చూద్దాము. ఒకసారి చూపిస్తాను చూడండి. సో ఆటో కూడా రెడీగా ఉంది ఇక్కడ. సో ఎందుకంటే సో పర్సనల్ బ్లాగ్ ఎప్పుడు చేయలేదు నేను, సో ఒకటి చేద్దాం అనిపించింది, ఓకేనా. సో దీంతోనే మొదలు పెడుతున్నాను, ఒకటి చూపిస్తాను చూడండి. ఇదిగోండి, అదే ఆరు జిల్లాలకు అందగాడు ఈడ్చుకొని పోతాడు నేను అది. ఏ ఇరవై తొమ్మిది జిల్లాలకు, ఇరవై ఆరు జిల్లాలకు ఆటో ఎక్కియాలి దీన్ని ఇప్పుడు. చూడండి ఎంత కూడా బాగా పెట్టేసి బొట్టు గిట్టు పెట్టేసి బాగా రెడీగా పెట్టారు. హాయ్ ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు ఈ గుడి దగ్గరికి వచ్చేస్తాను అనమాట. ఈ బల్జపల్లె గంగమ్మ అంటారు ఇక్కడ. సో ఇక్కడ మొక్కుకుంటే వాళ్ళ కోరికలు నెరవేరుతాయని చెప్పేసి చాలా మంది నమ్ముతుంటారు, చాలా మంది విశ్వసిస్తుంటారు అనమాట. ఇక్కడ నుంచే కాదు, ఏప్రిల్ నుంచి మే నెలలో చాలా బాగా జరుగుతుంది ఇక్కడ. చెన్నై, బెంగళూరు నుంచి అని కూడా చాలా మంది వస్తారు ఇక్కడ విజిట్ చేయడానికి. సో వాళ్ళు కోరుకునేది ఈ తల్లికి ఆ మనుషులు ఏదైనా కోరుకుంటే సో జరుగుతుందని చెప్పేసి వాళ్ళు చూస్తూ అంటారు. జాతర కూడా చాలా బాగా జరుగుతుంది ఇక్కడ. సో ఇక్కడికి వచ్చేసి ఇప్పుడైతే మనం ప్రజెంట్ ఇక్కడే ఉన్నాము, ఇక్కడ చూడండి. సో సండే సండే బాగా జరుగుతుంది అనమాట. సో నేను ఒకసారి మీకు చూపిస్తాను. నెక్స్ట్ వచ్చేసి వాటర్ ఫాల్స్ ఇక్కడ అయిపోయిన తర్వాత, ఇది ఈ కార్యక్రమం అంతా పూర్తి అయిపోయిన తర్వాత ఈ వాటర్ ఫాల్స్ అవి ఉన్నాయంట. సో అక్కడికి వెళ్ళేసి మనం వండుకునేది మొత్తం అంతా కూడా ఒక వ్లాగ్ చేద్దాం అనుకుంటున్నాం, ఓకేనా. సో ఇది మేము తెచ్చిన మేకపోత అనమాట.
దిగురా దిగురా ఇదిగో అని
నీకు బాగుంటాడా?
ఆటోలో పెట్టిపో.
ఇది చూడండి, ఇది
దించుకోండి ఇంకా పోనీ
ఆడ.
కుర్బానీకి సిద్ధంగా ఉన్న మేకపోత ఇదేనమాట.
అవి దించుకోపండి.
మా తమ్ముడు పట్టుకున్నాడు. ఇది వచ్చేసి మనకి నడీది గంగమ్మ అంటారు కదా, ఇలా అన్నమాట.
ఇలాగా పెట్టేసినారు.
ఉన్నాయి పోయినా దండిగా ఎత్తుకొచ్చాను, దండిగా ఎత్తుకొచ్చాను.
సో పెరుగు పోసేసి అందులో గురిగలాగా చేసేసి మనకి నెయ్యి వేసేసి ఒత్తులు వెలిగించినారు అనమాట. ఇలా నైవేద్యం అనుకోవచ్చు, కొంతమంది నైవేద్యం అంటారు, ఇంకొంతమంది వచ్చి ఏమంటారు ఏమంటారు బయట పెట్టేదాన్ని ముద్ద అంటారు.
ముద్ద గంగమ్మ
కొంతమంది ముద్ద అంటారు, కొంతమంది నైవేద్యం అంటారు. రకరకాల భాషలో పిలుస్తారు వాడుకలో ఉన్న అక్కడ వాడుకలో ఉన్న భాషను బట్టి.
నైవేద్యం అనాల, నైవేద్యం అనేది మన సంప్రదాయం.
సో ఇక్కడ వచ్చేసి ఇంకా ఇక్కడ హలాలు చేస్తారు అనమాట దీన్ని తీసుకొచ్చి. ఇక్కడంతా కూడా చూడొచ్చు మనం అక్కడ జనాలంతా కూడా. సో చాలా గ్రాండ్గా జరుగుతుందండి. ఎవరైనా వచ్చి తీరని కోరికలు ఉంటే ఎవరైనా వచ్చేసి ముక్కున్నారంటే మనసులో జరుగుతుంది అనమాట. సో మా తమ్ముడు కూడా ఏదో ముక్కున్నాడంట. సో నెక్స్ట్ వచ్చేసేసి మనము నెక్స్ట్ వ్లాగ్ వేరే చోటుకి వెళ్తున్నాం. సో అక్కడ వాటర్ ఫాల్స్ అవి చిన్న చిన్న ఉన్నాయంట. సో అక్కడికి వెళ్ళేసేసి మనం మాట్లాడుకుందాం, ఓకేనా? లేస్తే ఒంటి గంట అవుతుంది ఇప్పుడు మధ్యాహ్నం. హాయ్, లొకేషన్ రీచెడ్.
ఉండరా ఉండరా ఉండరా, నేను వాని
సుభాన్ పట్టుకోంగా అని చెప్పు.
నువ్వు ముందుగా నా బండి స్టార్ట్ కాలా.
అందుకే నమ్మకూడదు అసలు.
ఒరేయ్ పక్కకు పోరా.
సుభాన్ ఇంకా కొంచెం పట్టుకో.
పోమానంగా నుంచి నిన్ను ఎక్కడికి మా డాడీ.
లొకేషన్కి అయితే రీచ్ అయినాము. సో ఇదన్నమాట లొకేషన్,
పాసత్తా.
చూసినారు కదా. సో ఇక్కడే మనం ఇప్పుడు వండుకొని తినాలా. చూసినారా? సో మేము వచ్చేసేసి ఇది రాళ్ళమ్మడుగు అంటారనమాట. ఇది మొత్తం కూడా ఇక్కడ వచ్చినాము. ఇక్కడికి వచ్చేసి మేము ఇప్పుడు వండుకొని తినాలా. మటన్ తెచ్చుకున్నాము. పొద్దు నుంచి అంతా ప్రిపరేషన్ అంతా చూసినారు కదా. చీకట్లో నాలుగు గంటలు వేస్తే ఇప్పుడు దాదాపు ఒకటిన్నర అవుతుంది. సో ఇప్పటికైందనమాట. చూసినారా? పా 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 వాడు మూడు ఎత్తుకుపోతాడు సద్దంగా ఆడ. ఓకేనా ఫ్రెండ్స్? సో మిగతా ఇక్కడ ప్రిపరేషను సో మొత్తం అంతా కూడా ఎలా వండుకుంటున్నాం ఏం కదా అని చెప్పేసి మనం అక్కడికి వెళ్ళి చూద్దాము. ఓకేనా, బాయ్. సో ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో కామెంట్ చేయండి, లైక్ చేయండి. సో ఇక్కడే అనమాట, ఇక్కడే స్టే చేసి ఈవినింగ్ వరకు ఇక్కడే వండుకొని తినాలా. మొత్తం అంతా కూడా ఇక్కడ చూడండి, కట్టెల పొయ్యి మీద పెట్టుకొని తినాలా. హాయ్ చెప్పమే,
హాయ్.
ఇక్కడే వండుకొని తినాలా. ఓకేనా? ఇదంతా ఏరు అనమాట, ఇదంతా ఏరు.
పోనా
ఏట్లు వచ్చేళ్ళకి చెమటలు పడుతున్నాయి ఇప్పుడు నడుచుకుంటూ వచ్చేళ్ళకు అంతా కూడా. ఓకేనా?
ఆ కోతి చూడు, నాకు ఇచ్చారు, ఆడనే కూర్చోంది.
ఇంకా సామాన్లు ఉన్నాయి తెచ్చుకునేటి. పొయ్యి కూర్చోబెట్టేసినాం, కట్టె పుల్లలు సిద్ధం.
ఆడ పట్టబడి చేసినాం.
చాలే చాలే సరిపోతాయిలే. దుబ్బుకోతారు ఆని సంచరం
వాడు చూడు, ఆరు జిల్లాలకు చీ ఇరవై జిల్లా ఇరవై ఆరు జిల్లాలకు అందగాడంట సద్దాం.
ఓ యార్
ఇరవై ఆరు ఒక జిల్లాకు కాదంట, ఇరవై ఆరు జిల్లాలకు అందగాడంట. టోటల్ ఏపీకి.
సిగ్గేసింది బాబు.
నూనె నూనె పచ్చి ఎర్రగడ్డలు
ఎక్కడ చుక్కోతే
ఏం నాది
పచ్చిమిరపకాయలు ఏమేమి అన్ని మొత్తం ఇడిదే ఇడిదే.
ఏమై పడాకులన్నా
ఆ సంచి ఎత్తుకోరా, సంచి
ఏమై పడాకులన్నా
సంచి కాదు, బగడి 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 బగడీలు ఉన్నాయి, అన్ని బగడీలు ఉన్నాయి.
ఓ అంటాడు రేజు ఓ అను
అప్పుడు ఏదో వచ్చాను నిన్న తాజ్యం వచ్చాను సద్దాం అప్పుడు.
నూనె నూనె దమ్మా.
మొదలు పెట్టేసినాం.
మళ్ళీ ఆడుకోవాలి.
మొదలెడదామా? తగ్గి తగ్గి తిన్నాను.
మా తల్లి దీంట్లో పెట్టాను.
డబల్ పట్టుకోవాలి వచ్చి
ఉల్లిపాయలు ఎర్రగడ్డలు వేసినాము, ఏగుతున్నాయి.
మన కమ్మ దీంట్లో మామా మామా
పచ్చిమిరపకాయలు లేవుక
వేస్తా వేస్తా నేను బిడ్డ
రామమ్మా రామమ్మా ఎవరు
ఏమా
వాళ్ళు
వచ్చారు మా ఇడికి? ఎవరు వచ్చారు?
ముందుగానే చూడండి, బోటి ఉడకబెట్టి తెచ్చినారు ఇంటికా నుంచి.
నువ్వు దగ్గర దేవుడి కాడ పొంగనాలు చేసి దేవుడికి పెట్టిపోతారు మన నైవేద్యాన్ని.
ఎన్ని సామాన్లు అన్నమాట.
ఇది బంగారుతో చేసిన వస్తువు అనమాట.
పచ్చిమిరకాయలు, ఎర్రగడ్డలు వేసినాం.
మామ అదే ఆడ చేసేది.
బింగడికి పెట్టమా, ఎక్కడికన్నా ఇటు పోద్దామా, అన్నం పెడదామా?
ఇవన్నీ కావాల్సిన సామాన్లు, పసుపు, ఉప్పు, కారం, మసాలాలు అన్నీ.
బింగడికి పెట్టు అంత కొంచెం బాగా ఒక నానతాయి.
ఇక్కడ చూడండి,
ఎట్టా నీళ్ళు ఉండవు నాకు అర్థమైంది. నేను తెచ్చుకోలే కూడా.
కాదు నీళ్ళు లేకపోయినా బిడ్డ ఎలా ఎంజాయ్ చేశాను
ఇక్కడ వంట చేస్తున్నాము.
ఉన్నాయనుకున్నాను. ఏం చేయాలి,
అందరు వెయిటింగ్ అనమాట. ఇప్పటికే టైం బాగా అయిపోయింది,
నేను ఏం చేయాలి చెప్పు.
ఏం చేయాలి? ఆడికి దొరద దుప్పుతా ఉంటాను.
రెండు అవుతుంది, టూ అవుతుంది అనమాట.
ఇది ఆవుల మిట్ట,
పొద్దు పొద్దున్నే తెల్లవారుజామున నాలుగింటికి మొదలు పెడితే రెండు అయింది అనమాట.
ఇది తగ్గు, ఇది దొరుకుతాయి అని చెప్పి వచ్చిన
అంటే మేము అక్కడికి వెళ్ళి గుడి దగ్గరికి వెళ్ళేసి కోసుకొని అక్కడే మేము రెడీ చేసేసుకొని మళ్ళీ ఇక్కడికి ఒక ట్వంటీ కిలోమీటర్స్ ఉంటుంది అనమాట.
నేను ఏడుస్తాను.
ఇక్కడికి వచ్చేసేసి అన్నీ రెడీ చేసుకునేసరికి ఈ టైం అయింది.
పట్టా డాడీ
ఇప్పుడు అనేది ఇంకా ఉడుకుతుంది.
అది వేసేది కాదు నిజంగా. బియ్యం ఆడ పెట్టావు?
ఇక్కడ చూడండి, ఓకేనా. ఇదంతా రాళ్ళ మడుగు అనమాట. ఈ ఏర్ వచ్చేసేసి రాళ్ళ మడుగు అనమాట ఇదంతా కూడా.
అటు పోయి అటు.
రామ కొండ మీద కదా
అయ్యా
మా పెళ్ళి, అందుకని పటాకులు.
ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, అనుకోకుండా మేము వెళ్తుంటే ఇక్కడ ఈ రూపం చూడండి, ఆంజనేయ స్వామి అన్నమాట.
పోతుంది.
అనుకోకుండా మాకు కనపడింది. సో ఇక్కడ మేము వంట వంట చేస్తున్నాము ఇక్కడ మేము వంట చేస్తున్నాము ఇక్కడికి వచ్చి చూస్తే అది అక్కడ
అదాడా అదాడా
అయ్యా ఇట్లాంటి ఇట్లాంటి మీరు అందరూ రాని, ఇట్లా మీరు ముగ్గురు రాని.
ఓంకారం అని ఉంది. ఇక్కడ అక్కడ ఓంకారము.
అయ్యా లేకుండా
ఇక్కడ వచ్చేసి ఆంజనేయుని రూపం అనేది గీసినారు.
ఇద్దరు అవతల ఇద్దరు పడుకోపడు పోరేషో
బాగా గమనించినారంటే మీరు బాగా గమనించండి.
రెడీ అయి పట్టుకోవచ్చు కదా
ఆంజనేయ రూపం గీసేసి మనకు ఆరెంజ్ కలర్లో
చిన్న బిడ్డ
చిన్న బిడ్డ.
పూసినారనమాట. ఇక్కడ చూసినారంటే ఇక్కడ కొండ అనేది ఇక్కడ ఉంది, ఇక్కడ వెళ్ళొచ్చు.
రాను బా.
ఇలా
సర్లే ఇది పట్టుకో.
ఏ ఇంకా వెళ్ళిపోతుంది, రీఫండ్ వస్తుంది.
ఇప్పుడు ఆ కొండ ఎక్కడ అక్కడ అక్కడ ఏమైనా ఉన్నాయేమో పోతున్నాం. అక్కడ ఒక పెద్ద చెట్టు అయితే ఉంది, అక్కడ కానొస్తుంది. అది మాడి చెట్టు అయిందని అర్థం కాల. చాలా పైకి అయితే వచ్చినాం మేము ఇప్పుడు.
పోదాం కొండ మేము ఎర్రచందనం కొట్టి పోతున్నాం ఫ్రెండ్స్.
మామ ఈ నుంచి కనొస్తుంది బాగా. మామ ఈ నుంచి పై
ఎంత
ఎర్రచందనం కొట్టేయాలా
అదంతా కనొస్తుంది.
ఎంత పైకి అయితే చాలా పైకి వచ్చినాం.
వెళ్ళిపోవాలి అంతేగా.
అక్కడ చూడండి, సద్దాంగా పాపం ఎక్కలేకపోతున్నాడు.
చాలా ఎక్కినాము. మమ్మల్ని తీసుకొచ్చి ఇక్కడ చంపేయడానికి ఏం రేట్స్ ఉన్నాయా మీకు?
మామ ఈ నుంచి అటు చూడు.
ఏమన్నా దారి తప్పితే అంతే ఇంకా.
చూడలే మామ.
వాళ్ళు ఎవరన్నా చూపించారా బాబు? మా టికెట్ మాకు ఇచ్చి వెళ్ళిపోతా ఉన్నాం మేము ఇక్కడి నుంచి.
కొమ్మలు కొమ్మలించండి మామ, ఏదో ఒకటి గుర్తు పెట్టుకుంటా వచ్చాయి అట్నే.
అన్నాడు మమ్మల్ని తీసుకోవడానికి ఏం రేట్స్ ఉన్నాయండి మీకు ఇక్కడ తీసుకొని చంపేయడానికి?
కొమ్మలించు మామ, కొమ్మలించు.
ఇక్కడ చూడండి ఎంత పైకి అయితే వచ్చినాం మేము. ఓ దాదాపు ఒక వంద అడుగులు ఉండదు సద్దా, వంద అడుగులు పైన ఉంటుంది. అక్కడ చూడండి, జూమ్ చేసి చూపిస్తాను. కొండలలో కోతులు, కొండలలో కోతులు జూమ్ చేసి చూపిస్తాను మీకు. తమ్ముడు మళ్ళా నువ్వు ఒక మాట ఇంకొకసారి ముఖం ఇటు చూపి. ఇరవై ఆరు జిల్లాలకు, ఇరవై ఆరు జిల్లాలకు అందగా అంటాడు. నిజమో కాదు ఒకసారి కామెంట్ చేయండి.
కాదంటారు
ఈడికి వచ్చినాక
కానీ తిన్నా ఇంకా నన్నా నిన్న మాట
మొత్తానికి ఈడికైతే పైకి వచ్చినాము.
స్టామినా తీసుకున్నాడా
వచ్చేయమని సరదా ఏమనింది?
నమ్ముకున్నా
మగా చిల్లర లేదు మా అన్న, మగాడి చిల్లర లేదన్న.
ఎవరు ట్రాన్స్జెండరా?
ఏమని అంటే చిల్లర
లేకుండా కానీ ఏదో ఈయన పెట్టుకోండి.
అమ్మా లేదు లేదు సుబ్రహ్మణ్య.
నన్నా నిన్న నన్నా నిన్న
మొత్తానికి ఇదన్నమాట లాస్ట్. ఇదే పైన కింద చూపిస్తాను చూడండి మీకు ఎట్లుందో.
అవునులే సదా, అందగాడు కదా.
ఇదంతా కింద అన్నమాట.
మామ ఈడ చూతురా, దీని మీద ఎక్కుతురా.
మీరు వద్దు కానీ ఇది ఒక్క పిల్లని పెట్టుకోండి.
అక్కంపేట అక్కంపేట కావాలంట అంతే. చిన్నగా మామ. జిల్లా ఎందుకు మన ఊరు ముందర చాలు.
ఇప్పుడు ఎక్కుడు కార్యక్రమం అంతా అయిపోయింది. దిగుడు కార్యక్రమం దిగుతున్నాం.
ఈ ఖడ్గం చాలా కష్టంగా ఉంది మిత్రమా.
ఎక్కుడు కార్యక్రమం దిగుడు కార్యక్రమం అయిపోయింది.
కాదు ఖడ్గం చాలా మీకు కష్టంగా ఉంది.
చూడండి, ఇది లేనిది కిందికి దిగలేము, ఎక్కలేము. ఏంది ఇది? కట్టెపుల్ల.
ముసలోడి కాబట్టి
ఆ ముసలోడు
నువ్వు వయసు నువ్వు అయితే పరిగిరా చూద్దాం. నువ్వు వయసు కదా పరిగి పరిగాల.
పరిగెత్త చెప్పినా పరిగెత్తా అందరంతా చెప్పు.
ఆడుండే చికెన్ అంతా మా సుబ్రహ్మణ్యంగా అంట.
అంత చికెన్ అంత నీకే పో.
చికెన్ చికెన్ వద్దు నాకు, మటన్
మటన్ ఆ మటనే
సారీ సారీ మటన్ అంత నీకే పో.
వద్దు నా. ఆ మూడు నాకేం చెప్పినా కదా.
చికెన్ లేదు ఆడ, మటనే.
సుబ్రహ్మణ్య రెడీనా?
తగిలే
బెటర్.
రక్త పిశాచు.
కిందికి వచ్చినోడు మళ్ళా పైకి పోవాలంట, పైకి వచ్చినోడు కిందికి పోవాలంట. అది సైకిల్ అంటారు అదే. సో ఎక్కినాము, పైన ఉంటామంటే కుదురుతుందా? మళ్ళీ కిందికి దిగాల్సిందే. చూడండి, రిటర్న్ రిటర్న్ రావాలా మళ్ళా రిటర్న్.
రాండి. రిటర్న్ చేస్తానా?
మళ్ళా ఎవరు రిటర్న్ వచ్చే వాళ్ళే ఫస్ట్ రిటర్న్.
చిన్న పరుగే, చిన్న చిన్న పరుగే.
రావాలా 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 రావాలా
ఆటల మధ్యలో పోయి వెనక
రావాలా. ఓడిపోయినట్టే పడిపోతే ఆడపిల్ల గెలుస్తుంది. రావాలా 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 రావాలా
తాబేలు ఆయన కుందేలు, ఆయన కుందేలు, ఆయన కుందేలు రొంజ పనుకున్నాడు, నువ్వు రాలేవని.
రావాలా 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 రావాలా. మీకు సమయం, మీరు గెలిచేశారు.
మామ నీకు తెలుసు దీంట్లో తాబేలు కుందేలు పాటలు ఉంది.
పోటీల ప్రకారము వాళ్ళది కూడా వాళ్ళకే వేసేయాల. ఇప్పుడు చూద్దాము. మన వీరుడు సూర్యుని కోతలు కోసినాడు చూడు, ఏడబడిపోయినాడు
ఓ తాబేలు స్టోరీ ఉంది కదా, అవి మీరు రాలేదన్నాడు.
చూడు, ఏడబడిపోయినాడు.
పని
<laughs> మొత్తానికైతే వచ్చేసినాము కొండపైకి పోయి మొత్తానికి మళ్ళీ ఈడికి వచ్చేసినాం.
నువ్వు తాగేసి గ్లాస్
ఒక మూత దిక్క, అది మూతది, అది మూతది.
ఏంది బా మూత బా. ఏ కూర అంత అగ్గిలాగా అట్ట ఎట్ట కింద బుడుగు లేకుండా
లాగినాడు
రైస్ ఉడికిపోయింది, ఆల్మోస్ట్ అయిపోయింది.
కింద అగ్గిలాగు.
అది ఇంకా కూర కోసం అన్నమాట.
ఒళ్ళుకో
వేసుకోకుండా ఎవరు ఉడకద్దా?
ఉప్పేసినావా?
ఇప్పుడు ఆల్మోస్ట్ ఇది ఉడికిపోయింది.
బెయ్
ఇంటికాడ ఉడకబెట్టుకొని వచ్చినాం కుక్కర్లో.
ఉప్పై ఉప్పై ఉప్పై.
వేసుకో.
ఇక్కడ బిర్యానీ అయిపోయింది. అయిపోయింది ఇక బిర్యానీ. చిన్నడా అది గుడ్డ తీసుకో బో, అది అద్ది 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 దాని మీద మూతది,
మంట ఎనికి దిబ్బా, అగ్గెనికి దిబ్బా, అగ్గెనికి దిబ్బా,
ఇవన్నీ తీపో బా, తీపో.
దాని మీద మూతది.
ఇదో
అగ్గెనికి తెచ్చే కదా అట్టే పెట్టినావా?
ఇది అయిపోయింది. ఇక్కడ బిర్యానీ అయిపోయింది, అవతల కూర అయిపోయింది.
మాడిపోతుంది అది.
ఇంకా ఇక్కడ వచ్చేసి ఏమంటారు ఇది, పొట్టతోళ్ళు అంటారు.
ఏడా నాతుందా నాతుందా? నేను
ఈ పొట్టతోళ్ళు అంటారు. అద్దిమే అది పెరుగు చట్నీ కదా,
ఏమో
పెరుగు చట్నీ,
నాకు బోటీ కావాలి.
అదే బోటి పొట్టతోలు,
చెయ్యి పెట్టకుండా మూత పెట్టింది.
అయిపోయింది అన్నం కాడ.
మనిషిని కొట్టాల ముందు.
పెరుగు చట్నీ, ఇది పెరుగు చట్నీ.
మూత పెట్టు, మీద మూత పెట్టు.
హే కోతి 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 కోతి,
నన్ను చూచారా? అదే అన్నీ వస్తున్నారేటా?
కోతి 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 చూడండి, కోతులు చూడండి, చూడండి కోతులు
ముందు ఇదే ఉండింది, అన్ని అన్ని తిరిగి వచ్చింది పాపం.
దాని పాప చూడు ఎట కలుగుతుందా?
కోతులు
అన్నం చేస్తున్నారు పదారా అని పిలుచుకొచ్చింది పాపం. అది
ఇక్కడ చూడండి. మొత్తానికైతే మేము స్టార్ట్ చేసినాము చూడండి.
టైం మూడైతుందా నాలుగు అవుతుందో?
కడుచుకోపోతుండ చూడు.
సద్దంగాడు, okay my friend, my childhood friend అండి. సెకండ్ క్లాస్ నుంచి ఓ
కూడా నాకు తెలియదు, ఈడో నాది ఈడేం చెప్పు.
ఈడ మా బావలే, ఆడ మా అక్క వాళ్ళ పిల్లలు మేనగోడలు. ఈడు ఈడు తెలిసి ఉంటారు, మీరు వీడియోలో చూసి ఉంటారు. దిల్కా దర్కన్, వీరుడు సూర్యుడు,
ఇరవై నాలుగు అందగాడు.
సారీ ఇరవై ఆరు జిల్లాలకు అందగాడు. ఓకేనా బాబా, ఒకసారి అందరూ హాయ్ చెప్పండి.
ఏదో
బాయ్.
హాయ్. ఓకేనా? సో అందరం ఇంకా భోజనం చేయబోతున్నాం.
ఆ?
టేస్ట్ అయితే సూపర్ చేసిన మా బాబాయ్.
ఆనే వేసింది ఏం లేదని.
ఇక్కడ అందరం భోజనం చేసింది ఎవరని నేను చెప్తాను.
Can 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 can
కాదనా
ఎవరైతే డ్రెస్ ఎవరైతే డ్రెస్ వేసుకోలేదో ఒంటి పైన వాళ్ళే
ఏ మామ, క్యాన్ చూడు, క్యాన్ చూడు మామ.
క్యారెట్ ఇస్తున్నా.
అన్నమాట చేసింది. ఇంకా మీరు ఎవరైనా తెలుసుకోండి.
బాడీ బిల్డర్
ఓకేనా? ఓకేనా?
కాదు నా బాల్.
టేస్ట్ అయితే చాలా బాగుంది. ఓకేనా? వీడియో నచ్చిందైతే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి. My first vlog నేను దొరికిన temples, historical places, travel videos చేశాను.
ఏంది
కానీ పర్సనల్ వీడియో ఒకటైనా చేయాలనిపించి చేశాను.
సాయంత్రం తాగుతాం కానీ
సో ఇవే చేస్తానని చెప్పలేను, కానీ సో ఆ వీడియోస్ వస్తాయి, అప్పుడప్పుడు ఈ
ఉంటారు రైట్ తాగండి అందు.
మా జ్యూస్ పడిపోయింది.
వీడియోస్ కూడా వస్తాయి.
బాగుంది.
తప్పకుండా నన్ను ఆదరిస్తారని కోరుకుంటున్నాను. సో మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. ఓకేనా? సో వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మరింత మందికి షేర్ చేస్తాను కోరుకుంటున్నాను. ఓకేనా? సో ఇంకా ఏమైనా కంటెంట్ మిగిలితే నేను పోస్ట్ చేస్తాను. ఓకేనా? Until then bye.
పట్టదా.